Mangalagiri మండల తహసీల్దార్ కార్యాలయంలో శనివారం సాయంత్రం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం ఓటర్ల నమోదు అధికారి ఏ లక్ష్మీకుమారి గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమానికి సంబంధించి ఈ ఏడాది ఆగస్టు ఇరవయో తేదీ నుంచి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు బిఎల్ఓలు ఆయా పోలింగ్ కేంద్రాల పరిధిలో ఇంటింటి సర్వే నిర్వహించనున్నారు. ఈ సర్వేలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఒకటో తేదీ నాటికి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకునే భావి ఓటర్లు కూడా ఇంటింటి సర్వే కార్యక్రమంలో ఓటు నమోదు చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తేదీ నాటికి పద్దెనిమిది సంవత్సరాల వయస్సు నుండి కొత్తగా ఓటు నమోదు చేసుకొనుటకు ఫారం ఆరు, ప్రస్తుతం ఓటర్ల జాబితాలో ఏమైనా అభ్యంతరాలు గాని ఆక్షేపణలు గాని ఉన్నట్లయితే ఫారం ఏడు, ప్రస్తుత ఓటర్ల జాబితాలో ఏవైనా సవరణలు గాని నియోజకవర్గ పరిధిలో ఓటు ఒక పోలింగ్ స్టేషన్ పరిధి నుండి మరొక పోలింగ్ స్టేషన్ పరిధిలోకి, వేరే నియోజకవర్గం పరిధిలోని ఓటును మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలోని పోలింగ్ స్టేషన్ పరిధిలోకి ఓటును బదిలీ చేయడానికి ఫారం ఎనిమిది ద్వారా దాఖలు చేయడానికి అవకాశం ఉంది. మంగళగిరి నియోజకవర్గంలోని ప్రజలు పైన తెలియజేసిన తేదీల్లో తమ ఇళ్ల వద్ద బిఎల్ఓలకు అందుబాటులో ఉండి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నియోజకవర్గ ఓటర్ల నమోదు అధికారి లక్ష్మీకుమారి కోరారు. ఈ మేరకు గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలు సహకారం అందించాలని సూచించారు. సమావేశంలో మంగళగిరి నియోజకవర్గ ఓటర్ల నమోదు అధికారి ఏ లక్ష్మీకుమారితో పాటు మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ deputy commissioner B Srikanth, Tadepalli incharge tahsildar N Satish, ఎన్నికల డిటి దర్యావలి తదితరులు పాల్గొన్నారు. సమావేశం అనంతరం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం ఓటర్ల నమోదు అధికారి ఏ లక్ష్మీకుమారి మీడియాతో మాట్లాడుతూ వివరాలు వెల్లడించారు.
మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా నమస్కారం అండి. ఆ, ఈరోజు ఆ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు క్వాలిఫైయింగ్ డేట్ తో ఎవరికైతే ఓటర్లుగా కొత్తగా ఓటర్లుగా నమోదు అవ్వాల్సిన ఆ, వారికి, అలాగే ఉన్న ఓట్లలో ఆ, చేర్పులు మార్పులు జరిగేదానికి, అలాగే ఊర్లోంచి వెళ్ళిపోయిన అలాగే చనిపోయిన ఓటర్లని తీసి ఆ ఎర్రర్ ఫ్రీ ఎలక్ట్రల్ తయారు చేసుకోవడానికి ప్రభుత్వం ఇంకొకసారి మళ్ళీ అవకాశం ఇచ్చిందండి, S S R two thousand twenty five రూపంగా. సో అందుకోసమని ఈ రోజున మనం ఆ, గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలకు వారితో ఈ మన సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాము. ఈ విషయంగా వారికి అవగాహన కలిగించడం కోసం, అలాగే ఏమేమి చేయాలి, మాకు ప్రభుత్వానికి ఈ ఎర్రర్ ఫ్రీ ఎలక్ట్రోల్ తయారు చేసుకోవడానికి వాళ్ళకి ఏ రకమైన సహకారం వారి దగ్గర నుంచి మేము కోరుతున్నాం అనే విషయాన్ని వారికి తెలియజెప్పడం కోసం, ఆ, అలాగే వారి ద్వారా ప్రజలకి కూడా తెలియజెప్పడం కోసం ఈ రోజు మనం సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నామండి.
ఈ స్కెడ్యూల్ ఒకటి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అంటే రేపు మనం వచ్చే మంగళవారం నుంచి ఆ ఈ స్కెడ్యూల్ మొదలవబోతోంది. స్కెడ్యూల్లో మొదటిగా మనం ఆ ఇంటింటికి బిఎల్ఓలు సర్వే కండక్ట్ చేసి ఆ కొత్తగా ఇంకా ఓటు నమోదుకి అర్హత కలిగిన వాళ్ళు ఎవరైనా మిగిలిపోయినట్లయితే ఆ డేటాని సేకరించడానికి, అలాగే ఉన్న నమోదులో ఎటువంటి కరెక్షన్స్ అయినా అవసరం అవుతాయా అనే విష అనే సర్వే జరగడం కోసం, అలాగే ఫోటోలు సరిగానే ఉన్నాయా, ఏదైనా ఫోటోలు మన మన ఓటర్ల ఫోటోలు కాకుండా ఆధార్లు కానీ ఇంకే ఎలక్ట్రల్ ఫోటో ఐడెంటిఫికేషన్ కానీ అలాంటి ఇంకేదైనా ఫోటో ఓటర్లకు కానీ ఫోటోలు ఏమైనా ఉన్నట్లయితే అవి సరిచేయడం కోసం, అలాగే ఆ ఉన్న నమోదులో ఎంట్రీస్ ఏమన్నా జరగాలి అంటే అవి జరుపుకోవడం కోసం, అలాగే రేషనలైజేషన్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్ అని మన నియోజకవర్గంలో రెండు వందల ఎనభై ఆరు polling stations main polling stations ఉన్నాయండి. దాంతో పాటుగా పదిహేను వందల పైన ఓటర్లుగా నమోదైన కారణంగా ఒక పద్నాలుగు పోలింగ్ స్టేషన్స్ ని మనం ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ గా నమోదు చేసుకుని ఉన్నాము. ఇప్పుడు ఈ ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ అన్ని కూడా తీసేసి మొత్తం రెండు వందల ఎనభై ఆరు ప్లస్ ఈ పద్నాలుగు వరసి మూడు వందల పోలింగ్ స్టేషన్స్ గా మనం మన నియోజకవర్గం నుంచి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించి వరుసగా ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్ తో సంబంధం లేకుండా వరుసగా మూడు వందల పోలింగ్ స్టేషన్స్ ను నోటిఫై అయ్యే విధంగా ప్రభుత్వానికి ప్రపోజల్స్ పంపించడం కూడా ఈ ఈ ఆ సర్వేలో భాగంగానే కంప్లీట్ చేయడం జరుగుతుందండి. దానిలో భాగంగా ప్రతి పోలింగ్ స్టేషన్ ఇన్స్పెక్ట్ చేసి ఆ అన్ని సౌకర్యాలతో కూడినటువంటి పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయా, లేదన్నా ఎక్కడన్నా ఏదన్నా మార్పు అవసరమైనట్లయితే సూటబుల్ ఎలక్షన్ కండక్ట్ చేయడానికి అవసరమైనటువంటి అన్ని సదుపాయాలు కలిగిన ఎటువంటి ప్రభుత్వ కార్యాలయాన్ని ఎంచుకొని ఆ రకంగా ప్రపోజల్ సబ్మిట్ చేయడానికి కూడా ఆ ఈ మనకి ఇప్పుడు అవకాశం కలిగించి ఉన్నారు. కాబట్టి ఆ విషయాన్ని మన ఆ గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ నాయకులందరికీ కూడా తెలియపరచడం జరిగిందండి. దీంతో పాటుగా ఎక్కడైనా ఎవరైనా ఆ ఇంకా నమోదు కావాల్సిన వాళ్ళు మిగిలిపోయినట్లయితే ఆ పోలింగ్ స్టేషన్స్ లో వాళ్ళకు కూడా అర్జీలు తీసుకుంటాము. పద్నాలుగు వందల పైబడి పద్నాలుగు వందల యాభై పైబడిన ఓటర్లు కనుక ఉన్నట్లయితే కొత్త పోలింగ్ స్టేషన్స్ ని మనం ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. దానిలో భాగంగానే రెండు వందల ఎనభై ఆరు ప్లస్ ఈ పదిహేను పద్నాలుగు అనుకున్నాం కదండి. అవి కాకుండా ఇంకొక మూడు పోలింగ్ స్టేషన్స్ లో పద్నాలుగు వందల యాభైకి పైబడినందువల్ల ఆ పద్నాలుగు ఆ మూడు పోలింగ్ స్టేషన్స్ కూడా కొత్త పోలింగ్ స్టేషన్స్ మనం ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు వందల ఎనభై ఆరు ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ పద్నాలుగు, ఇంకొక మూడు కూడా పద్నాలుగు వందల యాభైకి పైబడినందువల్ల వెరసి మూడు వందల మూడు పోలింగ్ స్టేషన్స్ కి మనం ఈ నియోజకవర్గాన్ని నుంచి ప్రపోజల్స్ సబ్మిట్ చేస్తామండి. సబ్మిట్ చేసిన తర్వాత పొలిటికల్ పార్టీ వాళ్ళతో ఆమోదం పొందిన తర్వాత గవర్నమెంట్ కి అప్రూవ్ చేయడం కోసం ప్రతిపాదన సమర్పిస్తాము. ఈ ఈ ఇంటింటికి తిరిగి వెళ్లే కార్యక్రమంలో ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండి వాళ్ళ ఓటర్ లిస్ట్ లో ఏదైనా తప్పులు ఒప్పులు ఏమైనా ఉన్నా, కొత్తగా ఓట్లు నమోదు చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, ఆ ఇంట్లో ఏదైనా ఓటు ఏ కారణంగా కానీ ఊర్లోంచి వెళ్ళిపోవడం వల్ల కానీ చనిపోవడం వల్ల కానీ ఎవరైనా కనుక ఓటర్లు కనుక లేనట్లయితే ఆ ఓటర్లని తీసివేయడం కోసం ఆ మన బిఎల్ఓలకి సహకరించి ఆ ఓటర్ లిస్ట్ ని సక్రమంగా తయారు చేసుకోవడానికి మీ వంతు కృషి కూడా చేయమనేసి ప్రజలకు కూడా విన్న విన్నపిస్తూ విన్నవిస్తున్నామండి. అలాగే ఇది అయిపోయిన తర్వాత ఇరవై పద్దెనిమిది పది వరకు మనం సర్వే జరుపుకుంటామండి. ఈ జరుపుకున్న తర్వాత మనం ఏదైతే మన ఓటర్ లిస్ట్ తయారు చేస్తామో దాన్ని ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగున డ్రాఫ్ట్ పబ్లికేషన్ చేయడం జరుగుతుందండి. ఈ డ్రాఫ్ట్ పబ్లికేషన్ జరిగిన తర్వాత ఆ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది పది అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ ఆ ఏదైతే మనం రోల్ పబ్లిష్ చేసామో డ్రాఫ్ట్ రోల్ పైన అబ్జెక్షన్స్ క్లెయిమ్స్ తీసుకుంటామండి. అంటే ఇలాగే ఏదైనా ఫామ్ సిక్స్లు, ఫామ్ ఎయిట్లు, ఫామ్ సెవెన్లు పెట్టుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఒక నెల రోజుల పాటు ఆ ప్రజలకు అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. ఈ నెల రోజుల్లో ఆ స్పెషల్ క్యాంపెయిన్ డేస్ ఎవరైనా ప్రజలు ఊర్లో లేకపోవడం వల్ల కానీ, ఉద్యోగస్తులు కానీ, ఇంకే కారణంగా రెగ్యులర్ రోజుల్లో ఆ క్లెయిమ్స్ కానీ అబ్జెక్షన్ పెట్టుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారి సదుపాయం కోసం సెలవు రోజుల్లో కూడా ఈ స్పెషల్ క్యాంపెయిన్ డేస్ ఏర్పాటు చేసి క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం నిర్ధారించిందండి. అయితే ఏ తేదీలు అనేది ఇంతవరకు మాకు నిర్ధ నిర్ద్వందంగా తెలియని కారణంగా ఆ తేదీలు ఇప్పుడే ప్రకటించలేకపోతున్నాము. ప్రభుత్వం ప్రకటించిన వెంటనే ఏ రోజుల్లో స్పెషల్ క్యాంపెయిన్ డేస్ ఆయా పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తామనేది మళ్ళీ ఇంకొకసారి మీ అందరికీ కూడా తెలియపరుస్తాము. ఆ అలాగే ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు వచ్చినటువంటి అప్లికేషన్స్ ని ఎన్నైతే వస్తాయో అన్ని అప్లికేషన్స్ ని ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు వరకు ఆ వాటన్నిటిని విచారించి ఆ అవంతా కూడా సక్రమంగా జరిగినాయి అనేసి మేము నిర్ధారించుకున్న తర్వాత ఫైనల్ గా వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఆరవ తారీఖున ఫైనల్ రోల్ పబ్లిష్ చేయడం జరుగుతుందండి. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించి ఆ ఓటర్ లిస్ట్ లో వారు ఉన్నటువంటి వారి ఎంట్రీస్ లో ఏదైనా కరెక్షన్స్ కానీ కొత్తగా నమోదు చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే నమోదు చేసుకొని చేసుకుని ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకుంటారని తెలియజేసుకుంటూ ఈ ప్రజలందరికీ కూడా మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఆ వారందరికీ చేరవేసి ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాన్ని విజయవంతం చేసేలాగా వారిని కూడా మాకు సహకరించవలసిందిగా కోరుచున్నానండి. ధన్యవాదాలు.
ప్రభుత్వ శాఖలో పనిచేస్తూ ఉత్తమ సేవలు అందించినందుకు గాను స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ మంగళగిరి నియోజకవర్గ ఓటర్ల నమోదు అధికారి అయిన ఏ లక్ష్మీకుమారి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గుంటూరు పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ లో మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా ప్రశంసా పత్రం అందుకున్నందుకు గాను రాజకీయ పార్టీల ప్రతినిధులు గోవాడ దుర్గారావు, కాండ్రు భానుకిషోర్ తదితరులు అభినందనలు తెలిపారు.